మండే ఎండలకు కేరాఫ్ అడ్రస్ బెజవాడ. ఇక్కడ రాజకీయ వేడి కూడా ఎక్కువే. ఈ సమ్మర్లో హీట్ మరింత పెరుగుతోంది. విజయవాడ లోక్సభ నియోజకవర్గం నుంచి ఒకే రక్తం పంచుకుని పుట్టిన అన్నదమ్ములు బరిలోకి దిగడం ఆసక్తి రేకెత్తిస్తోంది. మొన్నటి వరకు టీడీపీలో ఉన్న kesineni brothers ఇప్పుడు బస్తీ మే సవాలంటూ వేర్వేరు పార్టీల అభ్యర్థులుగా ఢీకొంటున్నారు. అన్న kesineni nani వైసీపీ అభ్యర్థిగా, తమ్ముడు kesineni chinni టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. డబ్బు, పలుకుబడి, మంది మార్బలం పుష్కలంగా ఉన్న kesineni brothers మధ్య పోరు హోరాహోరీగా సాగనుంది. రెండుసార్లు వరుసగా ఎంపీగా గెలిచిన kesineni nani హ్యాట్రిక్ సాధిస్తానని, వైసీపీ హవా తనను ఈజీగా గెలిపిస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. జనసేన, బీజేపీలతో టీడీపీ పొత్తు వల్ల తనపై ఓట్ల వర్షం కురుస్తుందని, గెలిచేది తనేనని kesineni chinni కూడా జోరుగా ప్రచారం చేస్తున్నారు. అన్నాదమ్ములిద్దరికీ కమ్మ సామాజిక వర్గం మద్దతు ఉంది. వీరిలో ఎవరు గెలుస్తారని భారీగా బెట్టింగులు కూడా మొదలయ్యాయి. రాజకీయాల్లో ప్రేమానుబంధాలకు చోటు ఉండదు. రక్త సంబంధానికంటే పార్టీ బంధానికే విలువ ఎక్కువ. kesineni brothers కసితో ఒకరిపై ఒకరు పోటీ దిగడానికి కారణం ఆధిపత్య కోరికే. ట్రావెల్స్, రియల్ ఎస్టేట్ రంగాల్లో కోట్లు సంపాదించిన నాని చిన్నీలు తమ బిజినెస్ భవిష్యత్తు సజావుగా సాగాలంటే చట్టసభల్లో ఉండటం తప్పనిసరి. ఏపీ పొలిటికల్ రాజధానిగా పేరొందిన బెజవాడలో గెలుపు టీడీపీ వైసీపీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. 2019 ఎంపీ ఎన్నికల్లో వైసీపీ సుడిగాలిని తట్టుకుని బెజవాడ సీటు దక్కించుకున్న టీడీపీ ఈసారి కూడా గెలుపు తమదేనని చెబుతోంది. జగన్ ప్రభుత్వం ఏపీ రాజధానిని అమరావతి నుంచి విశాఖకు తరలించడంతో బెజవాడ ఓటర్లు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని, వైసీపీకి ఓటేసే పరిస్థితి లేదని చంద్రబాబు అంచనా. భారీ స్థాయిలో అమలవుతున్న సంక్షేమ పథకాలు నానిని గెలిపిస్తాయని జగన్ నమ్మకం. ట్రావెల్స్ రంగంలో చరిత్ర సృష్టించిన kesineni nani అసలు పేరు శ్రీనివాస్. నాని పొలిటికల్ కెరియర్ ప్రజారాజ్యంతో మొదలైంది. తర్వాత టీడీపీలో చేరిన నాని 2014-19 ఎన్నికల్లో వరుసగా బెజవాడ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. ఈసారి కూడా టీడీపీ టికెట్ తనకే దక్కుతుందని భావించారు. అయితే తమ్ముడు పావులు కదిపి చంద్రబాబుకు దగ్గరై అన్న టికెట్కు ఎసరు పెట్టారు. రెండుసార్లు వరుసగా గెలిచిన నాని ఈసారి గెలవకపోవచ్చని చంద్రబాబు వ్యూహాత్మకంగా చిన్నిని తెరపైకి తెచ్చారు. టీడీపీ బలహీనపడిందని, వైసీపీనే తనకు బెటర్ ఆప్షన్ అని నాని ప్లేట్లు ఫిరాయించారు. నియోజకవర్గంలో నానికి ఉన్న బలమైన ఓటు బ్యాంకుకు తమ ఓటు బ్యాంకు తోడవుతుంది కనుక గెలుపు నల్లేరుపై బండి నడికేనని వైసీపీ శ్రేణులు చెబుతున్నాయి.
kesineni chinni అసలు పేరు శివనాథ్. రెండు తెలుగు రాష్ట్రాల్లో పేరున్న రియల్ ఎస్టేట్ దిగ్గజం. కేశినేని డెవలపర్స్ కంపెనీ పెట్టి కోట్లకు పడగలెత్తారు. టాప్ టైర్ రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులకు ఈ company care of address. Hyderabad, విజయవాడలతో పాటు పలు ప్రాంతాల్లో దీని వ్యాపారాలు సాగుతున్నాయి. 2014-19 ఎన్నికల్లో చిన్ని తన అన్నకు అండదండగా నిలిచారు. అన్నతో విభేదాలు మొదలయ్యాక ఎన్టీఆర్ జిల్లా టీడీపీలో సొంత ఇమేజ్ సృష్టించుకున్నారు. చిన్నీకి చంద్రబాబు, లోకేష్లు ప్రాధాన్యం ఇవ్వడంతో నాని పార్టీకి దూరమయ్యారు. అదే సమయంలో చిన్ని దూకుడు ప్రదర్శించి పార్టీ క్యాడర్ను తన వైపు తిప్పుకున్నారు. విజయవాడ గత ఎంపీ ఎన్నికల్లో ప్రధాన పార్టీల అభ్యర్థుల మధ్య హోరాహోరీ పోరు సాగింది. విజేతలు స్వల్ప మెజారిటీతోనే గట్టెక్కారు. 2019 ఎన్నికల్లో జనసేన అభ్యర్థి ముత్తంశెట్టి సుధాకర్ 6% ఓట్లు సంపాదించారు. ఈ ఎన్నికల్లో జనసేన ఓట్లతో పాటు బీజేపీ ఓట్లు కూడా చిన్నీకి బదిలీ అయ్యే అవకాశం ఉంది. కులం, డబ్బు, పలుకుబడిలో సమవుజ్జులైన kesineni brothers మధ్య టైట్ గా సాగే పోరులో బెజవాడ ఓటర్లు తీర్పెలా ఉంటుందో జూన్ 4న తెలిసిపోతుంది.